నెల్లూరులో విశ్వసాయి కాలేజీలో రెండు నెలల్లో ఇద్దరు విద్యార్థుల మరణం దీని వెనకాల అసలు మిస్టరీ ఏంటి ఆ రెండు సంఘటనల్లో ఎవరూ మాట్లాడకుండా యాజమాన్యం డబ్బులు కుమరిస్తూ ఉందని చెప్తున్నారు తల్లిదండ్రులు అక్కడ ఏమి జరిగిందో తెలియక తమ బిడ్డలను కాలేజీ నుంచి తీసుకొని వెళ్ళిపోతున్నారు అది విశ్వసాయి కాదు చావుల కాలేజీలాగా తయారైంది పోయిన నెల అమ్మాయి ఈ నెల అబ్బాయి మరణాల వెనక అసలు రహస్యం ఏమిటి అసలు ఆ కాలేజీలో ఏమి జరుగుతుంది దీని మీద సమగ్ర కథనం కోసం వేచి చూడండి చేయడానికి కాలేజీలు పెట్టేది ఇవట్లే ఇది అందరికి తెలియాలి ఈ విధంగా న్యాయం జరగట్లే మళ్ళీ అతను డబుల్ పోస్ మేనేజ్‌మెంట్ లైసెన్స్ ఒకటి పెట్టేయడము ఇదే తీసుకొచ్చి పెట్టండి ఇబ్బంది భయంకరంగా ఉన్నా సార్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ సాధించే పిల్లోడైతే కాదు ప్రజలు అక్కడ లేదు మేము చదువుకు ప్రజలు మేము పెట్టాం మేనేజ్మెంట్ పెట్టాం ఇది ఇంకేదో జరిగింది సార్ తన్నుకోవడమో తన్నడమో లేదా ఆట విడుపుగా కావాలని చేశారు మాకైతే ఎవరు వచ్చి కంటైంది సార్ ఒక్కరు సమాధానం చెప్పట్లేదు సార్ ఇప్పుడు మేనేజ్మెంట్ లేరు ఇక్కడ మా ఆవేదనకి మేము అడిగే వాటికి సమాధానాన్ని కన్నా ఉండి నిలబడి చెప్పాలి కదా సార్ అందరూ

మేము ఫస్ట్ ఇయర్ నుంచి బాగానే అసలు మేనేజ్మెంట్ ఎంతో బాగుంటాడు మా మా అన్న ఏంటంటే టీచర్ కాబట్టి వాళ్ళతో బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది అమ్మాయి ఏమైనా చదవకపోయినా మాకు అవసరం లేదు బిడ్డ నార్మల్గా చదువు మేమే చెప్తుంటాం వాళ్ళకే చెప్పాం మా అబ్బాయి ర్యాంకులు వద్దండి ఐఐటీ కూడా మాకొద్దు ఓన్లీ ఇంటర్ పాస్ అయితే చాలు ఫస్ట్ ఇయర్ కూడా అత్యవసర మార్కులతోనే కాబట్టి మేము ప్రెసర్ చేసే ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయితే కాదు వాడు నార్మల్ చదివేవాడే కాకపోతే హాస్టల్లో ఉంటే ఏంటంటే మనకి ఎంసెట్ అన్న వసతి ఇంటి దగ్గర మేము డ్యూటీలకి వెళ్ళిపోతారు కాబట్టి ఏదో ఇక్కడ రీడింగ్ నైట్ నైట్ రీడింగ్ అన్నీ ఉంటాయి సార్ అది మాకు వస్తే ఇక్కడ చెప్పడానికి ఒక్కరు లేరు మేనేజ్మెంట్ మేము వచ్చి టూ అవర్స్ అవుతుంది మేనేజ్మెంటే లేరు ఎవరైనా ఆన్సర్ ఇవ్వాలి కదా మా ఇలా జరిగిందని చెప్పాలి కదా పోయి చూస్తే హాస్టల్లో పిల్లలు లేరు అందరు ఎస్కేప్ అయిపోయినారు ఈవెన్ క్లాస్ రూమ్ అడిగితే నేల మీద మా డౌట్ ఏంటంటే హ్యాంగ్ చేసి నేల మీద లాగున్నారు సార్ ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే తల్లినే చంపుతున్నారు మొన్న రీసెంట్గా చూసాం అట్లాంటిది రూములో మాట మాట పెరిగి బిడ్డనేదో కనీసం వీళ్ళు సీసీ కెమెరాలు కానీ ఒక హాస్టల్ రన్ చేస్తుంటే సీసీ కెమెరాలోనే బెటరా సార్ పడుకునే రూముల్లోనే కదా అవసరము మీరు ఊరికే పేరెంట్స్ వచ్చిపోయే దగ్గర నాలుగు సీసీ కెమెరాలు బాల్కనీలో పెట్టేసి పైన ఏం జరుగుతుందో చెప్పకుండా ఇప్పుడు సీసీ కెమెరా అంటే మాకు మొత్తం తెలుసు రూముల్లో కూడా ఎందుకు పెట్టరు సీసీ కెమెరాలు ఏం సార్ అవి మా దగ్గర లక్షలు దాన్ని తీసుకోండి సీసీ కెమెరాలు కూడా ఏంటి ఫీజుల్లో లక్షలు మీకు దోచుకుంటున్నారు కదా సీసీ కెమెరాలు రూముల్లో పెట్టలేరు ఇట్లాంటి ఒకటి కాదు మరణాలు ఎన్నో జరుగుతున్నాయి అసలు రూముల్లో సీసీ కెమెరా ఎందుకు ఉండట్లేదు బాయ్స్ రూమ్ ఇది మీరు బాత్రూమ్ లో పెట్టాలి కనీసం రూమ్ లో పెట్టి ఉంటే ఏం జరుగుతుండదు ఈరోజు తెలుస్తుంది కదా ఏమంత సీక్రెట్ బట్ బిడ్డ ప్రాణాలు పోగొట్టుకున్నా మాకు ఈ ఫీజులకి వేలు లక్షలు తగలేస్తున్నాము వాటికి పెట్టమా మేము మా పిల్లల సేఫ్టీ అంటే ఏం జరుగుతుంది సార్ ఇక్కడ మాకు తెలియాలి మేము పోయి చూస్తే మాత్రం రూమ్లో మాకు గా అది అవుతుంది మాకు నిన్న రాత్రి ఏడున్నరకు నాకు ఫోన్ చేసాడు ఏమిరా అంటే డాడీ నేను ఎదురు పిల్లల ఐదు మంది ఉన్నారు ఐదు మంది నన్ను ఒకటేమైనా నా రూమ్ మారు నీ రూమ్లో మేము వస్తావు నువ్వు మా రూమ్లో ఒకరా నువ్వు ఆ రూమ్ బాగుంది అని చెప్పి తిడతా ఉన్నాడు డాడీ కూతురు అని అన్నీ అన్నాడు అంటే అదే ప్రిన్సిపాల్ ఇన్ఛార్జికి చెప్పేవాని అడిగా ఇన్ఛార్జికి చెప్పాను ఇన్చార్జి మారకోవడం ఏం లేదు ఆయన పట్టించుకోలేదు నన్ను మళ్ళీ చూద్దాం పోరా అన్నాడు అంటే సార్ ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేయారంటే ఇప్పుడే కంప్లైంట్ చేస్తాను అంటే నువ్వు ఒక మాట చెప్పు వాళ్ళు తిట్టే గమ్ము ఉంటారు అని చెప్పాను నేను అప్పుడే ప్రిన్సిపాల్కే ఫోన్ చేశాను ఫోన్ చేసిన తర్వాత ఆయన మాట్లాడి విషయం చెప్పాను సార్ అంటే తిరుగుతున్నాను సార్ అంటే అంటే నేను కనుక్కుంటా అన్నాడు కానీ రాత్రి కానీ కనుక్కుంటాను అప్పుడు మళ్ళీ నా కొడుకు మళ్ళీ చేశాడు నాకు చెప్పామంటే చెప్పాను రా అన్న చెప్పామంటే ఏమి వెళ్ళిపోయాడు గమ్ము ఒక ప్రిన్సిపాల్ సార్ అన్నాడు ఆయన వెళ్ళిపోయాడు ఇప్పుడు అడిగితే ప్రిన్సిపాల్ సార్ నీ ఏ సార్ రాత్రి మాట్లాడారంటే నాకు అడుగులో నొప్పుకుని రాత్రి మాట్లాడలేదు అన్నాడు రాత్రి మాట్లాడగానే ఉంటే వాడు ఆ రూమ్ లో వాళ్ళు వచ్చి దిగ్గ బూతులు తిడతా ఉన్నారు నాకు భయంగా ఉంది రాత్రి అన్నాడు వచ్చేస్తావారు అంటే ప్రిన్సిపల్ మాట బాగానే ఇంటర్మీడియట్ జాయి టూ సీనియర్ ఇంటర్ ఎంపీసీ చదువుతున్నాడు ఇక్కడే ఉండేది పైన విశ్వసాయి ఎస్ఎస్ఐ జూనియర్ కాలేజ్ అది వచ్చేసి జాయి వన్ అది ఇది కొత్త క్యాంపస్ ఈ క్యాంపస్ లో ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నాడు ఆ అబ్బాయి చాలా బిరికివాడు యాక్చువల్గా ఒక్కడే ఇంట్లో కూడా బాత్రూమ్ వాడు వాళ్ళ చెల్లిని తీసుకోపోవచ్చు అలాంటి వాడు ఒక్కడే ఫోర్త్ ఫ్లోర్లో సింగిల్గా ఉన్నాడు రాజే చెప్తాడు ఆయన సింగిల్గా ఉన్నాడని ఎందుకు సార్ సింగిల్గా పెట్టారంటే మీ అబ్బాయి అడిగాడు అబ్బాయి అడిగితే సింగిల్గా ఎట్ట పెడతారు సార్ ఎవరన్నా అబ్బాయిని వెళ్ళిపోతానంటే పంపారు కదా పేరెంట్ అనుమతి లేకుండా మీరు సింగిల్గా రూమ్లు ఎట్టబెట్టారు పెట్టారు మామూలుగా రూమ్కి ఏడు మంది మాకు చెప్పింది చేసేటప్పుడు ఏడు మంది లేకుండా వాడు అడిగడని చెప్పేసి పెట్టే చెప్పారు ఆ విధంగా ఉండబట్టి రాత్రి ఏం జరిగింది అనేది ఎవరికి ఇది లేకుండా సాక్ష్యం లేకుండా పోయింది ఇప్పుడు కాలేజ్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం రాత్రి జరిగింది కదా అసలు పేరెంట్స్ సమ్మతి లేకుండా సింగిల్ గా ఒక పిల్లలు నిలబెడతారు రూమ్ లో